ఏంటి boycott Turkey boycott Turkey? Turkey ని సహాయం చేసిన చేతినే కొరికి విశ్వాసం లేని కుక్క అంటున్నారు భారతీయులు. అసలు Pakistan తో చేతులు కలిపి మనకెందుకు వెన్నుపోటు పొడుస్తున్నారు Turkey వాళ్ళు? Turkey ముస్లిం దేశాల్లో లీడర్ అవ్వడానికి మన శత్రుత్వాన్ని వాడుకుంటుందంట. లీడర్ అవ్వడం మాత్రమే కాదు, Turkey కి వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది మన మీద కుట్ర చేయడం వల్ల. అవేంటో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా మీ అందరికీ. Turkey కుట్ర కంటే ముందు మనం Turkey కి ఏం సహాయం చేసామో చెప్తా. సో దానివల్ల మనం Boycott turkey అనడం కరెక్టా కాదో మీకు అర్థమవుతుంది. రెండు వేల ఇరవై మూడులో Turkey లో సిరియాలో భూకంపాలు వచ్చాయి. Turkey లో భూకంపం వచ్చిన పన్నెండు గంటల్లోనే మన భారతీయులు సి సెవెంటీన్ విమానంలో రెండు వందల యాభై మంది సైనికులతో పాటు నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ మరియు మెడికల్ స్టాఫ్ని పంపించారు. అంతేకాదు, ముప్పై బెడ్స్ ఉన్న ఫీల్డ్ హాస్పిటల్ సెటప్ని, క్రిటికల్ కేర్ స్పెషలిస్టులని, ఎక్స్రే మెషిన్స్, వెంటిలేటర్లు, అబ్బో చెప్పుకుంటే పెద్ద లిస్ట్ అవుద్ది. వాటితో పాటు ఏడు కోట్ల రూపాయల రిలీఫ్ మెటీరియల్ పంపించారు. అదే ఆపరేషన్ దోస్త్. ఇన్ని చేసినా కూడా కాశ్మీర్ భారతీయులది కాదు, Pakistan కి చెందుద్ది అని కోతలు కోశారు. సరే అని అక్కడితో ఆగలేదు. Operation Sindoor అయిన తర్వాత Turkey వాళ్ళ సైనికుల్ని, విమానాల్ని పంపించారు. విశ్వాసం ఉన్న ఏ కుక్క అలా చేయదు. సో మన వాళ్ళకు మండి Boycott turkey అంటున్నారు. ఈ కుక్క బుద్ధికి కారణం Turkey కి ఒక కల ఉంది. ఆ కలను నెరవేర్చుకోనివ్వకుండా వాళ్ళకి సౌదీ అరేబియా అడ్డు. సింపుల్గా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ మూవీలో లాగా ముంబైకి మాఫియా లాగా కళ మొత్తం పోయింది, మళ్ళీ ఆ పూర్వ వైభవం నేను తీసుకొస్తా అంటారు మహేష్ బాబు. సేమ్ Turkey కూడా బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు అవ్వాలనుకుంటుంది. ఇంకా ఈజీగా అర్థం కావడానికి ఈ ముస్లిం దేశాలన్నీ ముంబై సిటీ అనుకుందాం. ఆ ముస్లిం దేశాలను ఏలే పవరే ముంబైలో మాఫియా అన్నమాట. ఓకే, మీకు అర్థమైంది కదా. Coming back to the story. ఒకప్పుడు ముస్లిం దేశాలకు లీడర్గా సౌదీ అరేబియా ఉండేది. నైన్టీన్ సెవెంటీస్ తర్వాత Pakistan కి సౌదీ అరేబియా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, సౌత్ ఏషియాలో ఉన్న ముస్లిం దేశాల్లో వాళ్ళ కోసం పనిచేసే ఒక ముస్లిం దేశం కావాలి, అది Pakistan అయింది. రెండు, Pakistan లో కొంతమంది తప్ప చాలా వరకు బెగ్గర్సే ఉంటారు. సో సౌదీ అరేబియాలో ఆయిల్ ఫీల్డ్స్లోను, బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్లోను పనిచేయడానికి చీపెస్ట్ లేబర్ హౌస్ Pakistan అయిందనమాట. జస్ట్ లేబర్ని తీసుకోవడం మాత్రమే కాదు, కొన్ని వందల కోట్లు Pakistan కి ఎకనామిక్ ఎయిడ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు Pakistan దగ్గర ఉన్న ఆటం బాంబు కూడా సౌదీ అరేబియా వాళ్ళు ఇచ్చిన డబ్బు వల్లే వచ్చింది. మీలో ఎంతమందికి తెలుసో కానీ ముస్లిం దేశాలన్నింటిలో ఆటం బాంబు ఉన్న ఒకే ఒక దేశం Pakistan ఇప్పటికీ కూడా. కామెడీ ఏంటంటే వాళ్ళు మనలాగా బ్రెయిన్ పెట్టి బిల్డ్ చేయలేదు ఆటం బాంబుని. హోలాండ్లోంచి బ్లూ ప్రింట్లు దొబ్బేసి Pakistan లో బిల్డ్ చేశారు. సరే, ఆ స్టోరీ ఇంకెప్పుడని చెప్తానండి. ఈ విషయానికి వస్తే మొదటి నుంచి కూడా Turkey India తో కేవలం బిజినెస్ మాత్రమే చేయాలనుకుంది. Pakistan తో వచ్చేసరికి ఈక్వేషన్ రిలీజియస్ అయింది. వాళ్ళు ముస్లిమ్స్, మనం ముస్లిమ్స్, మనం మనం పరంపరం కక్కముక్క బ్యాచ్ కదా, సో లంబు జంబులాగా ఎగేసుకుంటూ తిరుగుదాం అనుకున్నారు. కానీ సౌదీ అరేబియా వాళ్ళకి అనుకుంది ఒకటి, అయింది ఒకటి. మనం Pakistan కి ఎంత చేస్తున్నాం కదా, కనీసం రిటర్న్లో ఆ న్యూక్లియర్ టెక్నాలజీ ఇవ్వకపోతారా అని చాలా ఆశపడ్డారు. Pakistan వాళ్ళ బొక్క తప్ప ఏం లేకపోవడంతో ఏం చేయాలరా బాబ్జీ అని ఆలోచిస్తుంటే కరెక్ట్గా అదే టైంకి మన పివి నరసింహారావు గారు ఒక మ్యాజిక్ చేశారు. ఈయన రాకముందు Indira Gandhi గారు ఆవిడ తొత్తులు అంతా కూడా భారతదేశ ఎకానమీని గబ్బులేపారు. సో పివి నరసింహారావు గారు మన ఇండియన్ ఎకానమీని గైడ్లో పెట్టడానికి లిబరలైజేషన్ అండ్ గ్లోబలైజేషన్ అనే పేరుతో భారతదేశపు ఎకానమీని అందరికీ ఓపెన్ చేశారు.
ఇంకా మన వాళ్ళు భారతీయుల సత్తా ఎలా ఉంటుందో చూపించడం మొదలుపెట్టారు ప్రపంచం మొత్తానికి. ఆ టైంలోనే మన భారతీయులు చాలామంది అరబ్ కంట్రీస్కి వెళ్ళారు. అక్కడ కూలి పని చేయడం మాత్రమే కాదు, వ్యాపారాలు నడిపి లాభాలు చూపెట్టారు. ఇంకా సౌదీ అరేబియాకి మామూలు పనులు చేయాలంటే ఎక్కడి నుంచైనా వస్తారు, కానీ స్కిల్డ్ పీపుల్ India నుంచి ఎక్కువ వస్తారని అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి సౌదీ అరేబియా భారతదేశం వైపు చూడడం మొదలుపెట్టింది మెల్లగా. ఇంకా మొహమ్మద్ బిన్ సల్మాన్ రెండు వేల పదిహేడులో యువరాజు అయ్యాక అతనికి వాళ్ళ పూర్వీకుల్లా కాకుండా కొంచెం క్లారిటీ ఉంది. ఎక్కువ నాళ్లు పెట్రోల్ అమ్మి డబ్బు చేసుకోలేం, ఇంకో ఇరవై సంవత్సరాల్లో గ్లోబల్ వార్మింగ్, పొల్యూషన్ అంటూ మా దుకాణాలన్నీ మూసేస్తారు. సో ఏదైనా మంచి బిజినెస్ ప్లాన్ సౌదీ అరేబియా బాగుపడడానికి చెప్పేవాళ్ళు ఉంటే బాగుండు అనుకుంటున్నాడు. అదే టైంలో మన ఇండియన్ జేమ్స్ బాండ్స్ రా ఏజెంట్లు ఎంటర్ అయ్యారు సౌదీ అరేబియాలో. ఆ ఏజెంట్లు సౌదీ అరేబియాను మంచిగా ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ఆ యువరాజుకి బాగా హెల్ప్ చేశారు. సో ఇప్పుడు సౌదీ అరేబియాలో infrastructures, artificial intelligence, eco friendly and sustainable technology వీటన్నిటికీ కారణం ఎవరో మీకు ఈ పాటికే దాని వెనక ఎవరున్నారో అర్థమై ఉండాలి. అప్పటి వరకు కాశ్మీర్ Pakistan ది అనే సౌదీ అరేబియా రెండు వేల పంతొమ్మిది నుంచి మాట మార్చింది, India కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది. దీంతో ముస్లిం దేశాలు కంగుతున్నాయి. దీనివల్ల కథంతా Turkey కి అనుకూలంగా మార్చుకోవడం మొదలుపెట్టింది. ఎందుకంటే మన భారతదేశంలో క్యాస్ట్ల పేరుతో కొట్టుకు చచ్చినట్టు ఇస్లాంలో కూడా నువ్వు ఎక్కువ తక్కువ అని కొట్టుకు చచ్చే వర్గాలు ఉన్నాయి. మోస్ట్లీ యుద్ధాలన్నీ షియాలకి సున్నీలకి మధ్య జరుగుతూ ఉంటాయి. కానీ ముస్లింల్లో నైంటీ పర్సెంట్ సున్నీలే ఉంటారు. ఈ మెజారిటీ సున్నీలు అందరూ షియా దేశమైన ఇరాన్ని పక్కన పెట్టి ఒక గ్రూప్ ఫామ్ చేశారు. అదే గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్. దానికి హెడ్ సౌదీ అరేబియా ఉండేది. ఇక్కడ మళ్ళీ Turkey కి రెండు ఏడుపులు. ఒకటి, ఈ జీసీసీ గ్రూప్కి హెడ్ అవ్వలేకపోయాను, వీళ్ళకంటే తోబుల్లాగా అందరు ముస్లింలు సౌదీ అరేబియా ఏలుతుంది అని. రెండో ఏడుపు ఏంటంటే Turkey కరెక్ట్గా యూరోప్ గుమ్మంలో ఉంటుంది. వాళ్ళు యూరోపియన్ యూనియన్ ఫామ్ చేసినప్పుడు దాంట్లో Turkey ని చేర్చుకోలేదు, నువ్వు వేరు మేము వేరు చావతలబో అన్నారు. ఇంకా Turkey పరిస్థితి పుష్పాలో అల్లు అర్జున్లో తయారైంది. సొంత సున్నీలు పట్టించుకోక, పక్కనే యూరోప్ వాళ్ళు పట్టించుకోక, అసలు రెస్పెక్ట్ లేకుండా పోయింది ఏంట్రా మన బతుకులకి అని ఐడెంటిటీ క్రైసిస్ వచ్చింది. సో నా బ్రాండ్ ఏంటో చూపించాలి అనుకున్నారు. సో ఎప్పుడైతే సౌదీ అరేబియా కాశ్మీర్ విషయంలో India కి సపోర్ట్ చేసి Pakistan ని తోసేసిందో అప్పుడు ముస్లిం దేశాలకు లీడర్షిప్ మీద డౌట్ వచ్చింది. ఆ ఫామ్ అయిన స్పేస్ని చూసారా, ఆ స్పేస్ని Turkey వాడుకోవాలనుకుంటుంది, అది లీడర్ అవ్వాలని. మన ఫ్రెండ్స్లో చాలా మంది మన ఇంట్లో బిర్యానీ కంటే తురకోళ్ళ బిర్యానీ చాలా బాగుంటుంది బావా అంటూ ఉంటారు. ఆ తురక అనే పదం Turkey పేరు నుంచి వచ్చింది. Turkey దేశాన్ని ఒరిజినల్గా Turkey అంటారు. అక్కడి నుంచి వచ్చిన ప్రజల్ని తురకలు అంటారు. సో తురక అనే పేరు అలా వచ్చిందనమాట. అలాంటి తురకల సామ్రాజ్యమే ఆటోమన్ ఎంపైర్ Turkey లో ఉండేది. అది మొదటి ప్రపంచ యుద్ధ టైంలో జర్మనీకి సపోర్ట్ చేసి కుప్పకూలిపోయింది. ఇందాక ఫస్ట్లో Turkey కి ఒక కల ఉందని చెప్పా కదా, అదే ఇది. ఆ ఆటోమన్ ఎంపైర్ సామ్రాజ్యాన్ని మళ్ళీ తీసుకొచ్చి పూర్వ వైభవం తీసుకురావాలి ముస్లింలకి అని వీళ్ళ కల. ఇది మరీ బాగుంది, వాడు పుష్పరాజు అవడానికి మన ఇంటికి నిప్పెట్టడం ఏంటండి అని మీకు డౌట్ రావచ్చు. అక్కడికే వస్తున్నా. ఈ క్రాక్ గాళ్ళందరికీ ఒక పిచ్చి ఉంది. నిజంగా ఖురాన్లో ఉందో లేదో తెలియదు కానీ అల్లా రెండు రకాల మనుషుల్ని నిప్పుల్లో పడకుండా కాపాడతాడంట. ఒకటి గజ్వాయి హింద్, అంటే భారతదేశాన్ని మిలిటరీతో వచ్చి ఆక్యుపై చేసి అందరినీ ముస్లింలుగా కన్వర్ట్ చేయడం.
రెండు, ఈసా బిన్ మరియంని గౌరవించడం. ఈసా బిన్ మరియం అంటే ఎవరో తెలుసా? జీసస్ క్రైస్ట్. ఆయనకి రెస్పెక్ట్ ఇస్తే కూడా అల్లా నిప్పుల్లో పడకుండా కాపాడతాడంట. షాక్ అవ్వద్దు, నేనేం కామెడీ చేయట్లేదు, నిజం. ఖురాన్ ప్రకారం మహమ్మద్ ప్రవక్త కంటే ముందు వచ్చిన ప్రవక్త జీసస్ అని వాళ్ళు నమ్ముతారు. అందుకే ఆయన రెస్పెక్ట్ ఇవ్వమంటారు. ఓకే, అది పక్కన పెడితే మొదటిది గజ్వాయి హింద్. అదే కదా మన ఇంటికి ముప్పు తెచ్చిపెట్టింది, దాని గురించి మాట్లాడుకుందాం. ఈ ముస్లింలకి మెయిన్గా మూడు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఫస్ట్ రెండు బాగా ఫేమస్, మక్కా, మదీనా మీ అందరికీ తెలుసు. ఆ రెండు సౌదీ అరేబియాలో ఉన్నాయి. సౌదీ అరేబియా లీడర్ అవడమే కాకుండా మెయిన్ పుణ్యక్షేత్రాలు కూడా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. సో Turkey వాడు కనీసం ఆ మూడోదైనా మనం సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. ఆ మూడోదే అల్-అక్సా మాస్క్. అది జెరూసలంలో ఉంది, జెరూసలం ఇజ్రాయెల్లో ఉంది. సో Turkey వాడికి ఐడెంటిటీ క్రైసిస్ ఉంది కదా, పుష్పరాజులాగా, వాడికి ఇప్పుడు ఆ మూడోది కావాలి. వాడు కనీసం ముస్లింల కోసం ఆ మూడో పుణ్యక్షేత్రాన్ని సాధించాను అని చూపించుకోవడం కోసం హమాస్కి హెల్ప్ చేసి ఇజ్రాయెల్ మీద దాడికి పంపిస్తున్నాడు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళు ఎంత పవర్ఫుల్లో మీ అందరికీ తెలుసు. మేము ఉక్కు ఉక్కు అని హమాస్ని తుక్కు తుక్కుని కొట్టేశారు. మళ్ళీ Turkey కి ఐడెంటిటీ క్రైసిస్ వచ్చింది. సో ఇప్పుడు కనీసం గజ్వాయి హింద్ అదైనా సాధించాలని వాళ్ళ కోరిక. సో దానికోసం ఆల్రెడీ Pakistan కి మనతో శత్రుత్వం ఉంది కాబట్టి గజ్వాయి హింద్ సాధించడానికి Pakistan ని పావులా వాడుకుంటున్నారు. గజ్వాయి హింద్ సాధించడం ఒక్కటే కాదు, Pakistan కి హెల్ప్ చేయడం వల్ల వీళ్ళకి రెండు లాభాలు ఉన్నాయి ఎక్స్ట్రా. ఒకటి, ముస్లిం దేశాల అందరిలోనూ Pakistan దగ్గర మాత్రమే అణుబాంబులు ఉన్నాయి, ఆ టెక్నాలజీ వీళ్ళకి ఇస్తారేమో అని. రెండు, Turkey వాళ్ళ డ్రోన్ టెక్నాలజీ చాలా అడ్వాన్స్డ్. సో మన భారతదేశం లాంటి సొఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉన్న దేశం మీద వాళ్ళ డ్రోన్స్ను ఉపయోగించి మనల్ని ఓడిస్తే వాళ్ళు ఎంత పవర్ఫుల్ ప్రపంచానికి చూపించి ఆ డ్రోన్స్ అన్ని అందరికీ అమ్ముకుని వ్యాపారం చేసుకోవాలి అని. ఈవెన్ యుక్రెయిన్ మీద దాడి చేయడానికి రష్యాకి డ్రోన్స్ ఇచ్చింది Turkey వాళ్లే. ఈ Turkey వాళ్ళ డ్రోన్స్ అన్నింటిలోనూ బేరట్కర్ టీబీ టూ మరియు సోంగార్ ఇవి చాలా డేంజరస్ డ్రోన్స్. మన దేశానికి చాలా ముప్పు ఉంది ఆ రెండు మోడల్స్ వల్ల. ఈ రెండు మోడల్స్ మీద మనల్ని కాల్చి చంపడానికి తుపాకులు మాత్రమే కాదు, కెమెరాస్తో అటాక్ చేసే ప్లేసులన్నింటినీ సర్వేలెన్స్ లైవ్గా ట్రాన్స్మిషన్ చేస్తాయి. అవన్నీ Pakistan లో రికార్డ్ అయిపోతాయి. వీటి వల్ల మన భారతదేశంలో స్ట్రాటజిక్ ప్లేసులు మాత్రమే కాదు, బ్లైండ్ స్పాట్లు కూడా అర్థమైపోతాయి. సో మన వీక్నెస్లు బయటపడిపోతాయి. సో Turkey Pakistan కి హెల్ప్ చేయడం చాలా డేంజరస్ మనకి. Turkey Pakistan కి ఆయుధాలు ఇవ్వడం మాత్రమే కాదు, హమాస్ని తీసుకొచ్చి మన కాశ్మీర్కి పంపించి లష్కరే తైబా, జైషే మహమ్మద్ ఇలాంటి తీవ్రవాదులు అందరినీ గుంపేసి రోహింగ్యాలను కూడా వాళ్ళలో కలుపుకొని మన భారతదేశాన్ని ఎలా అయినా ఆక్రమించి గజ్వాయి హింద్ సాధించి ముస్లింలందరికీ సరైన నాయకుడు Turkey యే అని చూపించాలనుకుంటున్నారు. సో ఈ వాస్తవాలన్నీ విన్న తర్వాత Boycott turkey గురించి మీ ఉద్దేశం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు.